హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మా ఓడు పిల్లల్ని వాడికి ఇవ్వలేదని చూడండి ఎలా తిరుగుతున్నాడు నా చుట్టూ. ఇక్కడేమో పిల్లల్ని ఎండకి ఆవులో పెట్టేశాను. ఎందుకంటే మా బొడ్డోడు ఉన్నాడు కదా, వాడి దయ అంతా. వాడి దగ్గరికి వెళ్ళి అనుకో నా టైం బ్యాడ్ అయ్యి ఇంకేం లే, ముట్టికాయలు ఇచ్చి ఇంతకుముందు చాలా పోగొట్టుకున్నాను అలాగా. చూడండి గ్రీన్ మ్యాట్లో పెట్టాను. ఈ మధ్యన కొద్దిగా టెక్నికల్ ఇష్యూలు అండ్ పర్సనల్ ఇష్యూస్ వల్ల మీ అందరు కొద్దిగా దూరంగా ఉండిపోయాను. I mean నేను కనపడలేదు, వీడియోలు కూడా లేట్గా వస్తున్నాయి. ఇక నుంచి మ్యాక్సిమం అందుబాటులో ఉండడానికి, వీడియోలు రెగ్యులర్గా పెట్టడానికి, అలాగే మీ ముందుకి లైవ్ ద్వారా ఇంతకుముందు పెట్టాను కదా, సో ఎవ్రీ వీక్ లేకపోతే మంత్లో ఒక 2-3 టైమ్స్ లైవ్లు కూడా చేస్తాను. అంతేకాదు ఫ్రెండ్స్, కొద్దిగా క్రియేటివిటీగా ఇలాగా చేయాలి, ముందుకు వెళ్ళాలని చెప్పి కొంతమంది I mean start చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మ్యాక్స్ ఆగు, నేను మాట్లాడేటప్పుడే మన బుడ్డోడు ఉన్నాడు కదా, సో అలాంటి వాళ్ళకి మ్యాక్సిమం నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తాను. మీకు అది కావాలి, I mean దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ గురించి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం దాని గురించి లిస్ట్ ప్రిపేర్ చేసుకొని నా ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. మన షేర్ ఖాను ఎర్రోడు పిల్లలన్నీ వేరే ఛానల్ వస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ చెక్ చేయండి. ఆల్రెడీ నేను దాని గురించి వీడియో కూడా చేస్తున్నాను, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చున్నాను. మేబీ అవి మిస్ ఉండొచ్చు, చూడండి. జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. కానీ ఈ ఛానల్లో అయితే రావట్లేదు అనమాట. వేరే ఛానల్ ఒకటి ఓపెన్ చేసాం కదా, దాంట్లో అయితే వస్తున్నాయి. సో ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ చాలామందికి తెలుసు, వచ్చి చూస్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే బై మిస్ అయి ఉంటారు. సో ఆ విధంగా వాళ్ళకి డౌట్ వచ్చి కనబడతలేని చెప్పి అడుగుతున్నారు. నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాయి. 12 పిల్లలు వచ్చినాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు. కానీ ఇప్పుడే మనం స్టార్ట్ అయ్యాం కాబట్టి అవి బయటికి అవ్వట్లేదు. కానీ ముందు ముందు నేను తయారు చేసినవన్నీ మన వాళ్ళ కోసమే. కొంతమంది అడుగుతున్నారు చిన్నపిల్లల్ని మనం అలా సపరేట్గా పెట్టాం కదా అని. చిన్నపిల్లల్ని అయితే సపరేట్గా పెట్టలేదు. ఓన్లీ ఒక మన దగ్గర 12 పిల్లలు వచ్చినాయి. ఇంతకుముందు మన ఎర్ర పిల్లలు, I mean ఎర్రోడి పిల్లల్ని ఒక 12 సేవ్ చేసాము, పెద్దవి చేసాము, తల్లికి దూరంగా పెట్టి. తల్లికి మాత్రం ఒకటైతే ఇచ్చాను. ఆ ఎక్స్పీరియన్స్తోనే వీటిని కూడా పెంచుతున్నాను. ఆ విధంగా నేను ఇప్పుడు దాకా పెద్దవి చేశాను. వాటి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అయితే మనకి ఇన్స్టా అయితే లింక్ ఇచ్చున్నాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిసిన విషయాలు తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ రంగంలో ఎక్కువ మందికి వచ్చే డౌట్స్, బో మళ్ళీ మా వాడు అడిచేస్తున్నాడు, కోక్కరోక్కో కొట్టు కోత, నేను మాట్లాడేటప్పుడే వస్తారా మీరు అందరూ. ఇప్పుడు కోత వేసేది కూడా సపరేట్ ఛానల్లో వస్తూ ఉంటుంది. షేర్ ఖాను ఇప్పుడు కోత వేసేది, అలాగే ఎర్రోడు దాని పిల్లలు ఇవన్నీ సపరేట్గా వస్తున్నాయి. సో ఒకసారి చెక్ చేయండి అది ఏంటి ఎలా ఉన్నాయి అనేది. గ్రోతింగ్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ 2 మంత్స్లోనే మనం చాలా స్పీడ్గా వాటిని గ్రోత్ అది తీసుకొచ్చాము. అది ఎలా సాధ్యమైంది అనేది క్లియర్గా ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను వీడియోలో, ఒకసారి చెక్ చేయండి.
ఫ్రెండ్స్, కొంతమంది మన వాళ్ళకి కామన్గా వచ్చే కొన్ని డౌట్స్, అన్న పిల్లలు ఎక్కువగా రావట్లేదు పొదగ వేసినప్పుడు ఎలా పొదగ వేయాలి అని, అలాగే చిన్నపిల్లలప్పుడు చిక్స్ అన్నీ మిస్ అయిపోతున్నాయి, వాటిని ఎలా కాపాడుకోవాలన్నా అని, ఒకవేళ అవి పెరిగి పెద్దదవుతుంటే వాటికి ఫీడ్ ఏమి ఇవ్వాలన్నా అని, గ్రోత్ సరిగ్గా రావట్లేదని, ఇలా రకరకాల డౌట్స్ అన్నీ స్టార్టింగ్ స్టేజ్లో వస్తూ ఉంటాయి చాలామందికి. ఫ్రెండ్స్, నిజానికి నేను ఏదో ఒక వీడియోలో మీకు చెప్తే క్లియర్గా అయిపోద్దని కాదు, నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎలాగనేది మన వీడియోల్లో నేను ఎప్పటికప్పుడు, ఇప్పుడు ఒకసారి నేను కోడిని పొదగేసి పిల్లలు తీపించిన తర్వాత అక్కడ ఆగదు కదా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు నేను ఎలా తీస్తున్నాను, వాటికి ఫీడ్ ఎలా ఇస్తున్నాను, నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఇలా మన వీడియోలో నేను చెప్పుకుంటూ ఉంటాను. అప్డేట్ అంటే అదే ఫ్రెండ్స్, ఏదో ఒక వీడియోలో చెప్తే మళ్ళీ కామన్గా అదే డౌట్ వస్తే మళ్ళీ మళ్ళీ ఇది ఎప్పటికప్పుడు రిపీట్ అవుతూ ఉందన్నమాట. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోలు ఫాలో అవుతూ ఉంటే డెఫినెట్గా ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే నాలాగా చాలామంది కష్టపడుతూ ఉంటారు, కొన్ని కొన్ని ట్రబుల్స్ వస్తూ ఉంటాయి. నాకు కూడా వచ్చినాయి, రాలేదని అనట్లేదు. కానీ కొంత ఎక్స్పీరియన్స్ అనేది మనం ఫేస్ చేసిన తర్వాత డెఫినెట్గా దాని నుంచి అధిగమించే ఒక అవగాహన ఉంటుందని నా ఫీలింగ్. ఇదిగోండి మన చిన్నపిల్లలు వీటిని ఎలాగా ఎండలో, పూర్తిగా ఎండలో కాకుండా సగం నీడ పడేలాగా సగం ఎండలో ఉండేటట్టు అరేంజ్ చేసుకున్నాను. బాగా హెవీగా ఎండ వస్తుంది అనుకుంటే నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఫీడ్ అనేది టైం టు టైం కరెక్ట్గా మెయింటైన్ చేస్తుంటాను. అలాగే ఎప్పటికప్పుడు వాటర్ చెక్ చేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వేస్తూ ఉంటాను. దీని తల్లి బయట తిరుగుతూ ఉంది వీటి కోసం, ఎందుకంటే పాపం 2 పెట్టలకు సంబంధించిన పిల్లలు అనమాట. మొత్తం 12, ఒకటి 7 చేసింది అది మనకు అక్రాయి, ఇంకోటి 6 చేసింది, ఒకటి మిస్ అయిపోయింది. టోటల్గా 12 అయితే ఉన్నాయి. చూడండి, ఇప్పుడు దాకా మీ ముందే నేనేమి మ్యాజిక్ చేయట్లేదు. ఫస్ట్లో నేను చాలా పిల్లల్ని కోల్పోయాను. తర్వాత తర్వాత తెలుసుకొని నెమ్మది నెమ్మదిగా వీటిని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. ఆల్రెడీ వేరే ఛానల్ మన ఎర్రోడ్ పిల్లలు గ్రోత్లో ఉన్నాయి, చూడండి ఒకసారి చెక్ చేయండి. దాని గురించి పూర్తి వివరాలు పాస్ట్ వీడియోలో నేను చెప్పున్నాను. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉన్నారు కాబట్టి కామన్గా కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. అన్న మేము ఫీడు మీకులాగే అందిస్తూ ఉన్నాము, కానీ గ్రోత్ అనేది ఉండట్లేదు. ఈ సమస్య అయితే చాలామందికి ఉంది. అలాగే చిక్స్ కూడా మిస్ అయిపోతున్నాయి అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, మనకి గ్రోత్ అనేది రావాలి అంటే కంపల్సరీ జీన్స్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. జీన్స్ అంటే తండ్రి తల్లి, ఈ రెండు మనం పర్ఫెక్ట్గా ఎంచుకోవాలి ఫస్ట్. తర్వాత ఫీడు. ఇవి మనం కరెక్ట్గా ఎప్పుడు ఫాలో అవుతాం అప్పుడు మనం అనుకున్నవి జరుగుద్ది అనమాట. ఎందుకంటే మనం ఒక నార్మల్ కోడిని తీసుకొచ్చేసి మన దగ్గర అమౌంట్ ఉందని చెప్పి పక్కన వాళ్ళు చెప్పినట్టు గంటలని, రాగులని, మటన్ అని, ఎగ్ అని ఇలా బలమైన ఫీడ్ ఇచ్చేస్తూ ఉంటే అది పైకి ఎదగదు. గ్రోత్ అని ఒకవేళ గ్రోత్ ఉన్నా పెద్ద అయిన తర్వాత దాని లక్షణాలు కనపడిపోతాయి అనమాట. ఎందుకంటే మనం పక్కన వాళ్ళు పుంజుని చూసి అలా తయారు చేయాలని అనుకుంటాం.
మన దగ్గర అమౌంట్ ఉంది కాబట్టి ఫుడ్ పెడతాం. కానీ ఇక్కడ సమస్య ఎక్కడొస్తుంది? ఫస్ట్ వాటి యొక్క జాతి లక్షణాలు ఏంటి, మనం ఎటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకున్నాం, దీని మీదే డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. కొంతమందికి చెబితే అంటే స్పీడ్గా అవగాహన రాదు. అందుకనే ఎగ్జాంపుల్గా నన్నే తీసుకొని చూపిస్తున్నాను. మనవి ఎర్రదాని పిల్లలు, I mean share Khan ఎర్రదానికి పుట్టిన పిల్లలు 2 నెలల్లో దాని గ్రోత్ ఎలా ఉందో ఇంకో ఛానల్ స్టార్ట్ చేసి ఉన్నాను, దాంట్లో వస్తున్నాయి చూడండి. కేవలం 2 నెలల్లో అవి ఎంత పెద్ద పిల్లలు అయినాయో చూడండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిన్న పిల్లలన్నీ మన కక్రాయికిను డిఫరెంట్ అంటే చిన్న తరహా పుంజులకి పడినాయి అనమాట. సో చూద్దాం ఇప్పుడు వాటి గ్రోత్ ఎలా ఉంది, దీని పిల్లల గ్రోత్ ఎలా ఉంది, దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. మనం ఎంచుకునే కోడిని బట్టి, మనం ఇచ్చే ఫీడ్ని బట్టి పిల్లల గ్రోతింగ్ ఇవన్నీ ఉంటాయి అని. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. ఆల్రెడీ మెయింటైన్ చేస్తూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి కాదు. మన ఛానల్లోకి వచ్చి చిన్న చిన్న వాళ్ళు మెయింటెనెన్స్ కోసం వాళ్ళకున్న డౌట్స్ని నన్ను అడుగుతూ ఉంటారు. సో నేను గత 2-3 ఇయర్స్ నుంచి వీటిని పెంచుకుంటున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను వీళ్ళకి. పాపం కక్కరాయి పిల్లలు ఇంకా తల్లి వదిలేసిన తర్వాత నుంచి ఇలాగా ఒకదానికొకటి సపరేట్ అయిపోయినాయి అనమాట. మొత్తం 5 డివైడ్ అయిపోయినాయి. ఒకటి 2 బ్యాచ్ అనమాట, ఇంకోటి 3 బ్యాచ్. ప్రజెంట్ ఇదైతే గుడ్లు పెడుతుంది. స్టార్టింగ్లో ఒక 6 గుడ్లు పెట్టి ఏమైందో తెలియదు, మధ్యలో ఆగింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసింది. ప్రజెంట్ ఒక 5 గుడ్లు దాకా ఉన్నాయి. మరి వసుద్దో రాదో పొదుగుడికి చూడాలి. ఆల్రెడీ తెల్లది అలాగే దెబ్బేసింది. గుడ్లు అయితే పెట్టింది కానీ పొదుగుడికి రాలేదు 2 టైమ్స్. చూద్దాం ఇదైనా పెట్టిద్దో లేదో. ఇది ఇచ్చింది ఫ్రెండ్స్ ఒక 6 పిల్లల్ని, ఒక పిల్ల మిస్ అయిపోయిందని చెప్పాను కదా, దీనికి ఒక పిల్ల, కక్కిరాయి పిల్ల ఇచ్చాను అనమాట. మార్నింగ్ ఎండ వచ్చేదాకా ఉంచుతాను. అలాగే ఈవినింగ్ నైట్ పూట మళ్ళీ తల్లి దగ్గరే వదిలేస్తూ ఉంటాను పిల్లల్ని. మన షేర్ ఖాన్ గాడికి పుట్టిన పిల్ల అనమాట. కానీ డిఫరెంట్ పెట్టలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర అప్పుడప్పుడు వెళ్ళి షేర్ ఖాన్ గాడు ఒక కన్ను కొట్టి వస్తాడు కాబట్టి అలాగ పడిందనమాట మన కర్రోడికి. ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మన వాళ్ళు అడుగుతున్నారు, మనం అందివ్వలేకపోవడానికి రీజన్స్ చాలానే ఉన్నాయి. ప్రజెంట్ మనం అయితే చిన్నవాళ్ళం, ఇంకోటి మనకు ప్లేస్ తక్కువ, తక్కువలో పెంచుకుంటున్నాము. స్టార్టింగ్లో మిస్ అయిపోయినాయి కాబట్టి చూపించినంత వరకు చూపించాను. తర్వాత ఏమైనాయి అంటే మీలాగే నాకు మిస్ అయిపోయినాయి అనమాట చిక్స్ దశలోనే. అలా ఫైనల్గా ఒకటో రెండో మిగిలాయి. అవి కూడా కాలక్రమేణా కొన్ని కొన్ని రావటం వల్ల మీ అందరికీ తెలిసిందే, అలా మిస్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఈసారి కొద్దిగా నిలబడ్డాయి. మనకి నిలబడినప్పుడే మీకు కనపడతాయి గట్టిగా. ఇంకోటి మన దగ్గర ఎక్కువ శాతం ఉంటే మనం వీడియోలు కూడా తీస్తున్నాం కాబట్టి మీకు షో చూపించడానికి మన దగ్గర కొన్ని ఉంటాయి. అలాగే బయట సేల్స్కి కొన్ని ఉంటాయి అన్నమాట.
అని చెప్పి అన్నీ నా దగ్గర ఉంచుకోను. కామన్గా మనకు కొన్ని కనపడుతూ ఉంటాయి, అవి పెద్ద అయిన తర్వాత బయటికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన దగ్గర లిమిట్లో ఉంటాయి అన్నమాట. అవి పెద్దవి చేసిన తర్వాత పెద్దవి బయటికి వెళ్ళిపోతాయి. ఇలా రీసైకిల్ అనమాట. మనకి ఎప్పటికప్పుడు మన దగ్గర ఫ్రెష్ ఉంటాయి, దానికి సంబంధించిన పిల్లలు మన దగ్గర ఉంటాయి. పెద్ద అయిన తర్వాత పెద్ద వెళ్ళిపోతాయి. మొదటి నుంచి ఇలాగా ఉల్లిపాయలని, ఆకుకూరలు, తోటకూర, గోంగూర, కొత్తిమీర ఇలాంటివి ఇస్తూ ఉంటాను. అలాగే మునగాకు కూడా ఇస్తూ ఉంటాను. ఇవన్నీ ఏంటంటే ఆర్గానిక్గా పెంచుకుంటున్నాను కాబట్టి ఎటువంటి వ్యాక్సిన్లు మందులు వాడతలేదు కాబట్టి ఇవి కొద్దిగా మనకి వాటి యొక్క చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే వీటి వల్ల మనకు క్లియర్ అవుతాయి. సో ఫస్ట్ నుంచి అలాగా నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఒక ఐడియా ఉంది నాకు.
స్టార్ట్.
స్టార్టింగ్లో ఏంటంటే మనకి ప్లేస్ అయితే తక్కువ ఉంది, అలాగే లిమిట్లోనే పెంచుకుంటున్నాను. నాకు లోకల్లో నాకు దగ్గరగా ఉన్నవాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి అలా మనకి సేల్ అయితే వెళ్ళిపోతూ ఉండింది. అక్కడక్కడ మన సబ్స్క్రైబర్స్ వచ్చి కాంటాక్ట్ అయ్యి తీసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా లాంగ్ నుంచి అడుగుతూ ఉన్నారు. మనకేమో ట్రాన్స్పోర్టు అలాంటి అవకాశం లేదు. అందుకనే టార్గెట్ అనేది పెట్టుకున్నాను ఫ్రెండ్స్, 100 కోళ్ళు అని చెప్పి. ఎందుకంటే మన దగ్గర కొన్ని ఉంటాయి కాబట్టి మిగతా సేల్ పర్పస్ కింద చేయొచ్చు. ఫ్యూచర్ గురించి ఆలోచించి కొద్దిగా ప్లేస్ తక్కువ ఉన్నా సరే మీ అందరి కోసం ఇలాంటి ఒక ప్రయత్నం నిర్ణయం తీసుకున్నాను నేను. అందుకనే స్పీడ్ స్పీడ్గా మనకి 1 ఇయర్లో 100 అని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాను. ఇయర్ ఎండింగ్ కల్లా టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే ఇంకా రావాల్సినవి అయితే కొన్ని ఉన్నాయి. సో పెద్దవి, చిన్నవి, అసలు టోటల్గా ఎన్ని ఉన్నాయి పుంజులు పెట్టలు అనేది క్లియర్గా. ఇంకా 3 పెట్టలు అయితే రన్నింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే మన కర్రోడు పొదుగున్నాడు కాబట్టి మనకి ఇయర్ ఎండింగ్ కల్లా పిల్లలు వచ్చేస్తాయి. ఇంకోటి గుడ్లు పెడుతుంది, ఇంకోటి ఇంకా గుడ్లు రాలేదు. సో ఆ విధంగా మనకి ఇంకా 2 పక్షులు అయితే నెక్స్ట్ ఇయర్లో పడతాయి. అందుకనే దీంతో ఎండ్ చేశాను. ఇయర్ ఎండింగ్ కల్లా మనకి ఇంకా ఒక 10 డేస్ ఉందనగా బిఫోర్గానే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చూడండి, దగ్గరికి వెళ్తుంటేనే కోపంతో ఎలా బుసలు అయితే కొట్టేస్తుంది. నేను వెళ్తే ఓకే, ఏమందో మనం పెంచేవాళ్ళం కాబట్టి. ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మాత్రం టచ్ చేస్తే అంతే. గతంలో మనకి 15 పిల్లల దాకా ఇచ్చింది. ఈసారి ఎన్ని ఇస్తుందో చూడాలి. నా అంచనా ప్రకారం 10 అయితే పక్కా. ఎందుకంటే మన దగ్గర ఉండే కోళ్ళన్నీ మ్యాక్సిమం మనం కరెక్ట్గా పొదగేస్తే 10 పిల్లలు పక్కా ఇస్తాయి. 1-2 ఎక్స్ట్రా ఇచ్చినా మన అదృష్టవంతులమే.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep smile and bye bye. త్వరలో మనకి బరిలో దిగే పని ఉంది కదా, మంచిగా రెడీ చేస్తున్నాను.